పరిశుద్ధాత్మ యందలి ఆనందం ఏంటి? ఆయన ఉండటం వల్లనే నువ్వు బాగుంటున్నావు. పరిశుద్ధాత్మ యందలి ఆనందం ఉంది. యేసుక్రీస్తు వారు నిన్ను క్షమించలేదా? ఏమా ఎవరు నిన్ను శిక్ష విధించలేదా? అయితే నేను శిక్ష విధించను. స్త్రీ వస్తే చెంగు ముడితే స్వస్థత జరిగిపోయింది. తెలీదా యేసుక్రీస్తు వారికి? ఆయన చూస్తే అందరినీ క్షమించే పరిస్థితిలో ఉంటే, ఈయన చూస్తే ఆదరించి ఆనందింపజేస్తున్నాడు నిన్ను. మనలో ఉండి ఆయన ఏం చెప్తున్నాడు తండ్రి అయినటువంటి దేవుడికి? ఎందుకు నీ గురించి రిక్వెస్ట్ చేయాలి? నీ గురించి ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఎందుకు ఆయన నీ గురించి మాట్లాడాలి చెప్పు? ఎందుకు చెప్పాలి? ఎవరు చెప్తారండి? ఏంటి ఆవిడ మంచిదా ఏంటి అని మీరు ఏడుచుకొని ఎప్పుడని చెప్పారా? ఇగో ఇతను మంచోడండి అని ఏడుచుకొని ఎప్పుడని చెప్పారా? ఏమ్మా ఏమంటావు ఇతని గురించి అని అంటే తలదించేస్తారు. మనల్ని ఎన్నిసార్లు ఆయన సపోర్ట్ చేశాడు, మన గురించి ఆయన ఎన్నిసార్లు ప్రార్థనలు చేశాడు, మనం ఎన్నిసార్లు దేవుని విసిగిస్తుంటే ఇష్టం వచ్చినటువంటి ప్రార్థనలు, ఇష్టం వచ్చినటువంటి ప్రార్థనలు అంతే. ఆ ప్రార్థన ఆ కనీసం చూడడం చూడడం ఈ వారం ఏం చెయ్యాలని కనీసం ఇంట్లో రాసుకొని నా మాట్లాడ ప్రిపేర్ ప్రిపరేషన్ కూడా ఉండదు అంతే. ఏదో ఒకటి దూపుడు ప్రార్థన, అంతా దొమ్మి ప్రార్థనే. అయినా అందరి మధ్యన మీరు నన్ను అడగండి, ఇది మరీ ఘోరం. చూసారా? ఆదరణకర్తలో ఉన్న ఆదరణ క్రీస్తును నమ్మిన క్రైస్తవుడు అయిన నీ దగ్గర కూడా లేదు. కనుక నువ్వు ఆదరణ ఇస్తా ఆదరిస్తున్నావా? లోనున్న పరిశుద్ధాత్మ దేవుడు ఆదరిస్తున్నాడా? ఏంటండి ఆయన? కానీ ఆయన ఏంటండి ఆయన ఆదరించడం ఏంటండి? ఎవరండి ఆదరిస్తారు? ఇగో నా గురించి కొంచెం చెప్పండి, నా గురించి కొంచెం చెప్పండి, నా గురించి కొంచెం చెప్పండి అని అంటున్నా, బాబు చాలాసార్లు చెప్పాం, ఇక మీ గురించి చెప్పలేము అలాగే అంటారు కదా. ఇగో చాలాసార్లు చెప్పాం, ఇంక మరి ఈసారి చెప్పడం గట్రా జరగదు. ఇది నువ్వు ఇచ్చిన స్టేట్మెంట్. చివరికి కొంచెం రిక్వెస్ట్ చేయండి అంటే నువ్వు అనే మాట చివరిగా ఈ మాట అయితే పరిశుద్ధాత్మ దేవుడు మీరు మీలో ఉండి చివరి వరకు ఆయన ఉండి మీ గురించి ఆయన ప్రార్థిస్తూ, మీ గురించి ఆయన రోదిస్తూ మూలుగుచూ మీ తాలూకా అన్ని విషయాలు తెలిసినా మీలో ఉండి ఆయన సపోర్ట్ చేస్తున్నాడు అంటే అబ్బా ఎంత ఆదరిస్తున్నాడు అని ఏ రోజు నీకు అర్థమైంది ఆదరణకర్త గురించి?